అని విశ్వామిత్రుడు తెలిపిన ఆయమేధరీతి వివరింపుడటంచును రాముడు కోరగా ఆ ముని పుంగవుడిట్లు పలికే మోదము తోడన్. ఆ ఆ ఆ అవని విలసిల్లు వింధ్య హిమాచలములు మించుచు పరస్పరము విలోకించుచుండా అట్టి అద్రులకు నడుమ అమరసగరు అశ్వమేధము అపూర్వము అద్భుతమనా. ఆ ఆ ఆ ఆ ధ్యేయము నెంచుచున్ సగరుడెంతయు నిష్టవహింపగా ఉపాధ్యాయులు యజ్ఞ కార్యమున తద్గత మంత్రములల్ పఠింపగా బాయక అంశుమంతుడు శుభంకరుడు అశ్వముగాచు భారమున్ మోయుచునుండె సంతతము పూర్ణబలుండు ధనుర్ధరుండునై. ఆ ఆ ఆ సగరు యజ్ఞం చక్కగా సాగుచుండ పర్వదినమున రాక్షస భామ అగుచు అమరపతి వచ్చి యజ్ఞాశ్వము అపహరించే అప్పుడిటు పల్కిరట ఉపాధ్యాయులు ఎల్లా. ఆ ఆ ఆ అవనీశ కొనిపోవుచుండెను ఎవడో యజ్ఞాశ్వమున్ నేడు నీ శవమున్ భగ్నము చేయవలే తత్సంహారమున్ లేనిచో అవలోకింతువు అమంగళం మని ఉపాధ్యాయుల్ ప్రబోధింప భూధవుడున్ షష్ఠి సహస్రపుత్రులకు కర్తవ్యము తెల్పెన్వెసన్. ఆ ఆ ఆ ఆ హయమును దొంగిలించి చనునట్టే కలుగనజాల వాని నిశ్చయముగా అంతటల్ వెదకి చంపుడు కన్పడకున్న వానికై రయమున అందరు ధరను ద్రౌడు గుర్రము బట్టి తెండు నిర్భయముగా నేను ఋత్విజులు పౌత్రుడును దుము యజ్ఞరక్షణ. ఆ ఆ ఆ ఆ ఆ. 60,000 మంది సగరాత్మజులాదట తండ్రి మాటతో ఉరుగతి యొక్క యోజనము ఒక్కరు చూడ తలంచువారలై త్వరపడి మేదిని తలము త్రవ్వుచు భూమిని చుట్టి వచ్చిరి. అత్తరి వదిల్చినారు పలు దైత్యుల నాగుల సాధుమూర్తులన్. ఆ ఆ ఆ ఆ అంతనాగులు గంధర్వులు అసురులు సురలజు నిదరి చేరి సగర పుత్రాళి ధరను ద్రవ్వి యజ్ఞాస్వచోరులల్ తలపుతోడ అందరిని జంపుచున్నది అనిరిభీతి. ఆ ఆ ఆ.